சார் ஏக்குன லேக் அளுடரானி

తక్క గారి ఆదేశాల మేరకు మరి ఏప్రిల్ ఇరవై ఏడు చెలో వరంగల్ మరి సభను మరి విజయవంతం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి మరోసారి మనం మేము అందరం కూడా సమావేశం కావడం జరిగింది ఇక్కడ చూస్తూ ఉంటే స్వచ్ఛందంగా ప్రజలు కూడా మేము కేసీఆర్ సార్ను చూస్తాం కేసీఆర్ సార్ మాటలు వింటాం అని చెప్పేసి స్వచ్ఛందంగా పర్లే పరిస్థితి ఇవాళ ఉంది అని అంటే దీనికి నూటికి నూరు వాళ్ళు తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ ప్రజల యొక్క ఇంటి పార్టీ మరి కేసీఆర్ సార్ అనే వ్యక్తి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి అభిమానం ఏం చేసినా కూడా ఎవరేం చేసినా చేరరు కాబట్టి ఇందువల్ల ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు మరి శ్రీకారం చూసి ప్రపంచ పటంలోనే తెలంగాణ చిత్రపటాన్ని చూసినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్ సార్ కాబట్టి ఇలా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైన తర్వాత కేసీఆర్ సార్ మళ్లీ రావాలని చెప్పేసి ప్రజలు మోసపడుతున్నారు కాబట్టి తప్పకుండా తెలంగాణ ఇంటి పార్టీ గులాబీ పార్టీ గులాబీ పండగకు మరి దండుగా జైత్యాల నియోజకవర్గ అంతా కూడా ఒక గులాబీ దండా కేసీఆర్ సార్ సైన్యమే కదులుస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి వాళ్ళు పోస్టర్స్ కూడా మేము ఎన్టీ మరి గోడల మీద అర్చేసి వాళ్ళకు కూడా రావాలని చెప్పేసి అవమానించడం జరంగా